ఈ జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా గాలి మర్రెడ్డి గారిని పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. శ్రీ సాయి గాయత్రి ఇండస్ట్రీస్ అనుదీప్ పదివేల రూపాయలు, శోభితా కోల్డ్ స్టోరేజ్ పదివేల రూపాయలు, మారంరెడ్డి ఆరోగ్యరెడ్డి పదివేల రూపాయలు, తుమ్మా రాయరెడ్డి తండ్రి ఝాన్సీరెడ్డి గారు పదివేల రూపాయలు, సాగరమాత చికెన్ సెంటర్ ఎస్ బ్రహ్మారావు పదివేల రూపాయలు, దుగ్గిపూడి దోజిరెడ్డి దాసిరెడ్డి తండ్రి దాసిరెడ్డి గారు పదివేల రూపాయలు, Sagaramata tiffin centre Y Sagar Reddy గారు పదివేల రూపాయలు, కొమ్మారెడ్డి రాయరెడ్డి బాబు పదివేల రూపాయలు, సలిగిల్ల ఎన్నారెడ్డి తండ్రి చిన్నపరెడ్డి పదివేల రూపాయలు, రాజమడుగు శ్రీనివాసరావు గారు పదివేల రూపాయలు, గుర్రం కోటయ్య మటన్ షాప్ పదివేల రూపాయలు, పర్రెల కోటిరెడ్డి తండ్రి పేరెడ్డి గారు పదివేల రూపాయలు, కొమ్మారెడ్డి జ్ఞానరెడ్డి తండ్రి జ్యోతిరెడ్డి పదివేల రూపాయలు, తుమ్మా విజయ జోసఫ్ రెడ్డి తండ్రి లూతురెడ్డి పదివేల రూపాయలు, బోయపాటి శివరెడ్డి తండ్రి ప్రకాష్ రెడ్డి పదివేల రూపాయలు, వెన్న ఎన్నారెడ్డి తండ్రి జ్యోతిరెడ్డి పదివేల రూపాయలు, నర్మాల రామకృష్ణ శ్రీ లక్ష్మీ మణికంఠ నర్సరీ పదివేల రూపాయలు, శివతేజ సీడ్ సెంటర్ వెన్న వెంకటేశ్వర రెడ్డి గారు పదివేల రూపాయలు, షేక్ ఆదం సాహెబ్ పాత సామాన్ కొట్టు పదివేల రూపాయలు, కొమ్మారెడ్డి జోసఫ్ రెడ్డి తండ్రి యాగారెడ్డి పదివేల రూపాయలు, తుమ్మ నిర్మల్ జ్యోతి భర్త ఎన్నారెడ్డి గారు పదివేల రూపాయలు, శ్రీ సాయి వెంకట రమ జ్యువెలరీస్ పదివేల రూపాయలు, కంటే పవన్ కుమార్ ఎంబీబీఎస్ ఎండి పదివేల రూపాయలు, దేవశెట్టి దుష్యంత్ పదివేల రూపాయలు, బొత్సు రాఘవ పదివేల రూపాయలు, పల్లెల లక్ష్మారెడ్డి తండ్రి రంగారెడ్డి పదివేల రూపాయలు, జక్కా కృష్ణ సాయి మణికంఠ నర్సరీ ఏడు వేల రూపాయలు, శ్రీ వాసవి సీడ్స్ అండ్ ఫిష్ ఏడు వేల రూపాయలు, కొమ్మారెడ్డి మర్రెడ్డి తండ్రి ఎన్నారెడ్డి ఏడు వేల రూపాయలు, కట్టమూరు ఆంజనేయులు హైదరాబాద్ ఐదు వేల రూపాయలు, సలిమిల్ల థామస్ రెడ్డి తండ్రి మర్రెడ్డి ఐదు వేల రూపాయలు, దుర్గిపూడి మర్రెడ్డి తండ్రి శివరెడ్డి ఐదు వేల రూపాయలు, కొమ్మారెడ్డి రాయరెడ్డి తండ్రి ఎన్నారెడ్డి ఐదు వేల రూపాయలు, అంబటి లూదిరెడ్డి అండ్ తుమ్మా మర్రెడ్డి బాబీ క్యాంటీన్ ఐదు వేల రూపాయలు, గొట్టం లచ్చిరెడ్డి ఐదు వేల రూపాయలు, శ్రీ విద్యా మెడికల్ పాషం కోటిరెడ్డి ఐదు వేల రూపాయలు, గాజ బాలశివరెడ్డి తండ్రి జోజిరెడ్డి ఐదు వేల రూపాయలు, గోదావరి జోసఫ్ రెడ్డి హెచ్పీ గ్యాస్ ఐదు వేల రూపాయలు, చింతా వెంకటేశ్వర్లు ఫర్నిచర్ షాప్ ఐదు వేల రూపాయలు, ఎస్ శివశంకర్ ఆర్ఎంపీ ఐదు వేల రూపాయలు, గాలి నాగిరెడ్డి మెడికల్ షాప్ ఐదు వేల రూపాయలు, కేవి ప్రసాదరావు ఐదు వేల రూపాయలు, ఆలూరు కోటేశ్వరరావు హర్ష పాలిక్లినిక్ ఐదు వేల రూపాయలు, సింగారెడ్డి ప్రతాప్ రెడ్డి తండ్రి మర్రెడ్డి గారు ఐదు వేల రూపాయలు, ఆహా లేడీస్ కార్నర్ సుబ్బారెడ్డి గారు ఐదు వేల రూపాయలు. సాయి గణేష్ పాన్ బ్రోకర్స్ వెన్న రామకృష్ణారెడ్డి గారు ఐదు వేల రూపాయలు. శ్రీ శ్రీనివాస మెడికల్స్ ఐదు వేల రూపాయలు. కట్టాయి కమిషన్ ఏజెంట్ ఐదు వేల రూపాయలు. నాగరాజు హోటల్ ఐదు వేల రూపాయలు. అల్ల శివరెడ్డి జ్ఞాపకార్థం అల్ల విజయ్ బాబురెడ్డి గారు ఐదు వేల రూపాయలు. మదీనా ఆటోమొబైల్ షేక్ బాజీ ఐదు వేల రూపాయలు. మదీనా చికెన్ షాప్ షేక్ ఖాదర్వలి ఐదు వేల రూపాయలు. చేవూరు శ్రీనివాసరావు తండ్రి గురువులు ఐదు వేల రూపాయలు. బత్తిన కోటేశ్వరరావు ఐదు వేల రూపాయలు. పార్టీ కూల్ డ్రింక్స్ మస్తాన్ ఐదు వేల రూపాయలు. శ్రీ వెంకటేశ్వర చికెన్ సెంటర్ లాలు శంకర్ ఐదు వేల రూపాయలు. దొడ్డ ఇన్నారెడ్డి పాన్ షాప్ ఐదు వేల రూపాయలు. దుర్గా భవానీ నర్సరీ తన్నీర్ అంజీ ఐదు వేల రూపాయలు. సత్య చికెన్ సెంటర్ అంకారావు గారు ఐదు వేల రూపాయలు. షేక్ మౌలాలి చికెన్ సెంటర్ ఐదు వేల రూపాయలు. గుజ్జుల్ నాసర్ రెడ్డి గారు ఐదు వేల రూపాయలు. దుగ్గింపూడి దుగ్గింపూడి బాలరెడ్డి తండ్రి శివరెడ్డి ఐదు వేల రూపాయలు. యాంపాటి ఫాతిమారెడ్డి ఐదు వేల రూపాయలు. కొమ్మారెడ్డి ఇన్నారెడ్డి తండ్రి జోజిరెడ్డి ఐదు వేల రూపాయలు. తుమ్మా థామస్ రెడ్డి తండ్రి ఇన్నారెడ్డి ఐదు వేల రూపాయలు. అల్లం ఫాతిమామేరి భర్త కస్బారెడ్డి గారు ఐదు వేల రూపాయలు.
ఆరో కాడి అన్న వజ్రాల తేజస్వి రెడ్డి వాళ్ళవి.
దుగ్గింపూడి బాలరెడ్డి తండ్రి మర్రెడ్డి ఐదు వేల రూపాయలు. పరిమళ ఐజక్ మాజీ సర్పంచ్ గోలి ఐదు వేల రూపాయలు. సుంతారు కోటేశ్వరరావు చారి ఐదు వేల రూపాయలు. రైతు మిత్ర నర్సరీ పూజల రామయ్య ఐదు వేల రూపాయలు. ఏరో పెదరాయపరెడ్డి జ్ఞాపకార్థం ఐదు వేల రూపాయలు. తుమ్మా లూతుమారెడ్డి మాస్టర్ ఐదు వేల రూపాయలు. శక్తి పాలిక్లినిక్ ఆర్ఎంపీ లక్ష్మయ్య ఐదు వేల రూపాయలు. కార్తికేయ చికెన్ సెంటర్ పి నాగరాజు ఐదు వేల రూపాయలు. గోకుల శంకర్ చికెన్ షాప్ ఐదు వేల రూపాయలు. షేక్ బాలా సైదా చికెన్ షాప్ ఐదు వేల రూపాయలు. బోయపాటి రాజారెడ్డి తండ్రి పెద్దశివరెడ్డి ఐదు వేల రూపాయలు. ఎర్రంరెడ్డి మర్రెడ్డి తండ్రి లూతిరెడ్డి గారు ఐదు వేల రూపాయలు. గౌర్ కృష్ణ ఐదు వేల రూపాయలు. షేక్ సైదా ఇనప సామాన్ కొట్టు ఐదు వేల రూపాయలు. జేఎంజే నర్సరీ మూల రాయపరెడ్డి ఐదు వేల రూపాయలు.
మైక్ మైక్ ఆపే.
ఏరో మూడు వేల రూపాయలు. కోరే వీరాంజనేయులు ల్యాబ్ అంజి రెండు వేల ఐదు వందలు. పమిడి గోపి లక్ష్మీ కీర్తన మెడికల్ షాప్ రెండు వేల ఐదు వందలు. లక్ష్మీ ప్రియా మెడికల్స్ రెండు వేలు. పెరుమాల లక్ష్మణరావు గారు రెండు వేలు. శ్రీ వెంకటేశ్వర ఎస్ఎన్పి ఆటో కన్వెన్షన్స్ రెండు వేలు. రాజు మటన్ షాప్ రెండు వేల రూపాయలు. ఈ దాతలందరికీ ధన్యవాదాలండి.
మహేంద్ర ట్రాక్టర్స్ పదివేల రూపాయలు గురజాల. ఎల్ఎన్టీ జంపని జాన్ డియర్ ట్రాక్టర్స్ పదివేల రూపాయలు. వైఎంఆర్ ప్రతాప్ రెడ్డి గారు లెక్చరర్ ఐదు వేల రూపాయలు. ఏరువ శివరెడ్డి సన్నా చిన్నపరెడ్డి ఐదు వేల రూపాయలు. శ్రీ కాళ కాళ కాళహస్తీశ్వర వెల్డింగ్ షాప్ ఐదు వేల రూపాయలు. ఏరువ థామస్ రెడ్డి సన్నా మర్రెడ్డి గారు పదివేల రూపాయలు. విరాములు విరాళాలు ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి.
ఆ జత యజమాని ఒకరికి అవకాశం ఉంటుంది కోర్టులో, మిగతా వారు ఎవరు కూడా ప్రాంగణంలో ఉండకూడదు. టీం రెఫరీస్, ఆ జత యజమాని వారు తప్ప ఎవరు ఉండకూడదు.
ఈ పూటకి ఇది లాస్ట్ జత అండి. మళ్ళీ రెండున్నరకి ప్రారంభమవుతుంది. సాయంత్రం ఆరు జతలు ఉన్నాయి. ప్రతి జత కూడా పోటా పోటీగా ఉంటుందండి. అల్లం జోసిఫ్ రెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నామండి.
నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
మంచి కాంపిటీషన్ జతల ప్రదర్శన ఉంది. అన్ని పది జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలే. మిగిలినటువంటి ఆరు జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలు. మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల కల్లా వచ్చి అందరూ కూడా ఆ ఆరు జతల ప్రదర్శన తిలకించి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మాత పశు ప్రదర్శన కమిటీ వారు ఆహ్వానిస్తున్నారు. కాళికామాత తిరునాళ్ల మహోత్సవ శుభ సందర్భంగా నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాల్లో భాగంగా నాలుగో జతగా వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఎదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అది అట్లా ఉండాలి. వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి భోజన విరామం. మరల రెండు గంటల ముప్పై నిమిషాల నుండి కార్యక్రమాలు ప్రారంభించడం జరుగుతుంది. వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
బాయ్ మీరు కొంచెం పక్క నుండి చూడాలయా,
నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో పది మందికి షేర్ అవుతుంది.
నీళ్ళు పోసే వాళ్ళు కాదు, కొంచెం మిగతా వాళ్ళు.
మన ఈ న్యూ కేటగిరీ విభాగానికి బండ బహుకరించిన వారు కీర్తిశేషులు కటకం మర్రేశ్వరరెడ్డి గారు, ఎక్స్ సర్పంచ్, రెంటచింతల.
వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్న ఆర్కే బుల్స్ ఎనిమిదో కాడి అన్న, మధ్యాహ్నం నుంచి మూడు తర్వాత.
శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు, వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
ఎదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు, ఎదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి భోజన విరామం, ఆ తదుపరి మరలా మధ్యాహ్నం ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారుల జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్నా చొక్కా ఇడిచి రావాల్సింది, లోపలిది లోపల చొక్కా ఇడిచి రావాల్సింది.
లైవ్ చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో పది మందికి షేర్ అవుతుంది.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పది నిమిషములు ఉన్నది. పది నిమిషములు ఉన్నది. కానుకమాత తిరునాళ్ళ మహోత్సవ శుభ సందర్భంగా కానుకమాత పశు ప్రదర్శన కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాలు ఈరోజు నాలుగో రోజు న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఐదవ రోజు రేపు ఒకటవ తేదీ జూనియర్స్ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. రేపు ఉదయం మధ్యాహ్నం రెండు పూట్ల కూడా ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. మంచి కాంపిటీషన్ జతలు ఈ రోజు మధ్యాహ్నం, రేపు అదేవిధంగా మూడవ తేదీ కూడా మంచి కాంపిటీషన్ జతల ప్రదర్శన ఉంది. అందరూ కూడా వచ్చి ఈ రోజు రాబోయే రెండు రోజులు కూడా ప్రదర్శనలు తిలకించి కార్యక్రమాలను జయప్రదం చేయవలసిందిగా కానుకమాత పశు ప్రదర్శన కమిటీ వారు ఆహ్వానిస్తున్నారు. ఎదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రేపు భారీగా అన్నదాన కార్యక్రమం ఉందండి. రేపు భారీగా కానుకమాత తిరునాళ్ళ సందర్భంగా భోజనంలోను ఎస్సీలోను రెండు చోట్ల భారీగా అన్నదాన కార్యక్రమం ఉంది. వచ్చిన ప్రేక్షకులందరూ ఆ కార్యక్రమానికి వచ్చి జయప్రదం చేయాలండి. రేపు భారీగా అన్నదాన కార్యక్రమం ఉంది. భోజనంలోను ఎస్సీ స్కూల్ ముందు జరగబడుతుంది.
జూనియర్ రాణా
భక్తులకు, తిలకించడానికి వచ్చినటువంటి సోదరులకు, సోదరీమణులందరికీ కూడా, జతలతో వచ్చినటువంటి వారందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు.
ఎన్ని వచ్చినట్టు ఇవాళ ఇంటికి ఎన్నో ఎన్ని డబ్బులు వచ్చినాయో,
రేపు ఇదే రేపు ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాన్ని తిలకించి భోజనం చేసి వెళ్ళాలి.
ఎన్ని డబ్బులు వచ్చినాయా?
వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు, సరిపూడి, పాలడుగు, మేడికొండూరు మండలం, పల్నాడు గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అది కూడా జారిపోతుందా?
రేపు కూడా మూడు గంటలు భోజన విరామ సమయం ఇస్తాం. ఆ గ్యాప్లో వచ్చిన ప్రేక్షకులు భోజనం చేయొద్దండి. అన్నదాన కార్యక్రమం పక్కనే జరుగుతుంది. మీరందరూ భోజనం చేసి మళ్ళీ ప్రదర్శన తిలకించవచ్చు.
వేసిండులే కానీ వేసిన కాడి వాడి అమ్మ రోబోట్ కాడి అంత అటువంటి కూర్చుంది కదా బాబా. ఇట్లా పక్కకు పోనీట్లేదే వాడే. సగమే పట్టుకుండేది ఇప్పుడు దాని మేడ కాడి చాలా ఎలుగో
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని పద్నాలుగు నిమిషముల పదహారు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
పులుగు పట్టుకోవాలా, పులుగు
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు, సరిపూడి, పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది.
గాలి వస్తుంది ఇవాళ. ఇవాళ వాతావరణం చల్లగానే ఉందిలే.
వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు, పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషములు ఉన్నది.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
సెకండ్ లేదు.
మూడు నిమిషములు ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది.
ఈ ప్రదర్శన అయిపోయిన వెంటనే భోజన విరామం అండి. తిరిగి రెండున్నరకి మొదలు పెట్టబడుతుంది. ఇంకా సాయంత్రం ఆరు జతలు ఉన్నాయండి.
ఈ రౌండ్ ఈ రౌండ్లో అరవై ఆరు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్లి మరల తిరిగి నూట తొంభై అడుగుల దూరాన్ని లాగాలి. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్లి మరల తిరిగి నూట తొంభై అడుగుల దూరాన్ని లాగాలి.
రెండు లేదు, మూడు అన్న.
ఇదో ఇదో
కర్ర
ఆడి ఆడి వద్దు, నీకు లవ్వులేదే.
నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
రెండు నిమిషములు ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది.
ఆడి ఆడే.
హలో, అటు చివరకు వెళ్లి మరల తిరిగి నూట తొంభై అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి నూట తొంభై అడుగుల దూరాన్ని లాగాలి.
యాభై యాభై ఆడిపోవాలి.
వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు, సరిపూడి, పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది.
మూడు మూడు కావాలి వస్తే చూడు. అదే అదే రెండు నాలుగులే. అక్కడ పోలే, ఆడికి ఆడిపోతాయి.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల పదకొండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
మూడైతే అంటే లాగేసింది అనుకో, వెనక్కి వచ్చేది
ముప్పై సెకండ్లు ఉన్నది.
ఇంకేముంది, అయిపోయింది. అయిపోయింది, అయిపోయింది. సెకండ్ లేకపోతుంది
ట్రాక్టర్ బండ పాయింట్లో పెట్టాలండి. రావాలి ట్రాక్టర్. సమయము పూర్తయినది.
ఏం పూర్తయింది. కోపులు లేకుండా రెండు ఇరుగు గుంజాడుతున్నాయి. అదే ముందు అటు గుంజ ఆడు గుంజుద్ది. మన అదే మన ఐడియాలో ముందు కోపట్టుకుంది. వాటి అలవాటు అదేనే ఒకటైతే చివర్లు చివర్లు పట్టుకొని పోతున్నాయి అంటే మాట కాదు. కాజారే పరిస్థితి అయితే చూస్తే మూడింటికి చల్లబడగానే
వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు, పాలడుగు మేడికొండూరు మండలం గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల ఏడు వందల ఏడు అడుగులు. రెండు వేల ఏడు వందల ఏడు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఇప్పుడు అది ఇప్పుడు లెక్కలు మూడో స్థానంలో ఉంది. దానికి.